రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో పనిచేస్తున్న హెడ్ మాస్టర్ రాములపై మతోన్మాదుల దాడిని నిరసిస్తూ ఆరంగర్ చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు రంగారెడ్డి జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ రామ్మోహన్, సిఐటియు రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు జాజుల రుద్రకుమార్ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయ్యప్ప మాల వేసుకున్న విద్యార్థి నిలబెట్టారని కాలుతో తన్నాడని అభండాలు మాట్లాడుతూ దళితుడైన రాములపై దాడి చేసిన వాళ్ళు ప్రధానంగా ప్రజాప్రతినిధులు, బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అయ్యప్ప స్వాముల ముసుగులో వచ్చి దాడి చేశారని తెలిపారు. కొట్టిగాయపరిచి బట్టలు చించేసి ఆ తర్వాత వేరే ఒక స్వీపర్ టీషర్ట్ వేయించి విద్యార్థి కాళ్ళు మొక్కించుకున్నారని, స్కూల్లో అన్ని కుల మతాలను టీచర్స్ గౌరవిస్తారు కానీ విద్యార్థి విద్యను నేర్పించే విషయంలో ఎవరైనా హోంవర్క్ చేయలేదని లేటుగా వచ్చి నిలబెట్టినందుకు అందరూ ఏకమై చేసిన దాన్ని ఈ దుర్మార్గమైన చర్యను ఖండిస్తూ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని పోలీసులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అందరిపై జైలుకు నమోదు చేసి జైలుకు పంపాలని సిఐటియు తరఫున డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు బచ్చల కూరస్వామి, కాలేరాజు, భాస్కర్, మన్యం, శివ, శ్రీకాంత్, రంగస్వామి, బలరాం, యాదగిరి, మహబూబ్ బాషా, సుధాకర్ రెడ్డి, నరసింహ, యూసుఫ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు సిఐటియు రంగారెడ్డి జిల్లా కమిటీ, అదేవిధంగా రాజేంద్ర నగర్ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ అరంగర్ చౌరస్తాలో ఈరోజు ధర్నా కార్యక్రమం, నిరసన రస్తారోక చేయడం జరిగింది. ఏదైతే రంగారెడ్డి జిల్లాలో భాగమైనటువంటి మహేశ్వరం నియోజకవర్గంలో ఒక స్కూల్లో ప్రభుత్వ టీచర్ సంబంధించినటువంటి టీచరు, ఆ దళిత టీచర్ అయినటువంటి స్కూల్లో చదువుకున్న విద్యార్థులు హోంవర్క్ చేయలేదని చెప్పి, అయితే రాత రాత పరీక్ష రాయలేదని చెప్పి ఆ టీచరు వాళ్ళ విద్యార్థి అభివృద్ధి కోసం ఉన్నటువంటి సూచన చేసి కొంతసేపు నిలబెట్టిన కారణంగా కారణంగా అలా నిలబెట్టడం తప్పు అని చెప్పి అది దుర్మార్గంగా దుర్మార్గంగా మతోన్మాద కులమత భేదాలతో పరత పదజాలాలు వాడుతూ ఆ టీచర్ దగ్గరకు వచ్చి బెదిరించి దాడి చేసేయడం దుర్మార్గమైన చర్య. దాంతో పాటు ఆ టీచర్ని బెదిరించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసి ఆ చదువుతున్నటువంటి ఆ విద్యార్థిని కాలు మొక్కించడం మరీ దుర్మార్గం. స్కూల్లో చదువుతున్న ప్రతి పిల్లలు అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని అందరికీ ఈరోజు ఒక అభివృద్ధి మార్గంలో ముందుకు వెళ్ళాలంటే పిల్లలకు కావాల్సిన విద్య, వాటి విద్యలో ఈ మతోన్మాద చర్యలను ఖండిస్తూ ఈ దాడికి పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలని చెప్పి ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది.